హాయ్ అండి. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేనేటప్పుడు ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. మనం బండి మీద పునుకులు తెచ్చుకుంటాం కదా, హోటల్ స్టైల్లోనే ఉంటాయి. బండి మీద పునుకుల కంట ఇవి ఇంకా గుల్లగా టేస్ట్గా చాలా చాలా బాగుంటాయి. మన ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది, లేదా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్డు, మంచి బ్రేక్ఫాస్టు. ఇలా ఒక్కసారి మీరు చూసి ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చూసేద్దాం రండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నైట్ అంతా కూడా ఇలా నానపెట్టేయాలి. ఎర్లీ మార్నింగు ఇలా చూసారు, ఈ వాటర్ అంతా బయటకు పంపేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బియ్యం అన్నీ కూడా వేసుకొని ఈ స్టైల్లో రుబ్బుకోవాలి. అలా అని పల్చగా చేయకూడదు, అలాగని తిక్కుగా కాదు. సేమ్ చూసారా, ఈ కండిషన్లో ఈ స్టైల్లో మీరు చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి ఒక బంగాళదుంప సరిపోతుంది. ఇలాగ ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ సైజులో సన్నంగా ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెడితే ఇలాగే ముక్కలు కట్ చేసిన తర్వాత ఉడకబెడితే బాగా బేగా ఉడికిపోతాయి మనకి. అయిపోయిందండి. ఇప్పుడు పైన తొరంతా తీసేయాలి. ఇలా పైన తొర తీసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో వేసుకోండి. అన్నిటికి కూడా ఇలా తొక్కలు తీసేయాలి పైన. ఇవి తీసుకున్న తర్వాత ఇలాగ పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులోనే ఈ బంగాళదుంపలు మిక్సీ వేసుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం బియ్యం రుబ్బుకున్న బియ్యంలోనే ఈ బంగాళదుంప రుబ్బు కూడా వేసేయాలి. ఇలా ఈ ఈ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని, నేను ఇడ్లీ పొడి వేసాను, మీరు పచ్చిమిరపకాయలు నేను వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకొని గార్లిక్ మనం ఎలా కలుపుకుంటామో ఆ సైజులో మనం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి పునుకులకి వేగడానికి. ఇలాగ ఈ సైజులో చిన్న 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 పునుకులు చేతికి తడి రాచుకుంటూ మనం ఇలా పునుకులు వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, గుల్లగా ఉంటాయి, మంచి టేస్ట్ కూడా వస్తాయి.
అంతేనండి, సింపుల్గా అయిపోతాయి ఈ పునుకులు. ఇప్పుడు దీనికి పునుకులకి చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. డోలపప్పు, అదే పుట్నాల పప్పు అంటారు కదా, ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేసుకోవాలి ఇలా ముక్కలు కట్ చేసుకొని. రెండు ఎల్లుల్లి రెమ్మలు రెండు ఎల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర కూడాను, కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర వేసుకోండి. కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీ వేసుకోవాలి. ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలాగ ఈ పునుకులకి ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది, ఎర్లీగా అయిపోతుంది మీకు. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి చట్నీకి. ఇలా పోపు అంతా పెట్టుకొని వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది పునుకులు చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయి, నాకు లైక్ కూడా కొట్టండి.